హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. Sankranti పండుగ అంటే paakundalu ariselu వండుకొని తెలుగిల్లు అయితే ఉండదండి. తప్పనిసరిగా ఈ టైంలో ఈ రెండు మాత్రం వండుతారు. ఈరోజు వీడియోలో అయితే వీటిని చాలా ఈజీగా ఏ విధంగా చేసుకోవచ్చో చూద్దాం. వీటి కోసం ముందుగా బియ్యం అయితే నానబెట్టుకోవాలండి. దీనికోసం రేషన్ బియ్యం అంటారు కదా, అదైతే బాగుంటుంది. ఇంకా ఇది కొత్త బియ్యం అయితే ఇంకా బాగా వస్తాయి. వీటికి మనం బెల్లం అనేది కొలత తీసుకోవాలి. అర కేజీ బెల్లం అయితే ఖచ్చితంగా కేజీ బియ్యం అయితే నానబెట్టుకోవాలండి. ఇంకాస్త ఒక అర కేజీ బియ్యం ఎక్కువ పోసుకున్నా పర్వాలేదు, కానీ అంటే బెల్లాన్ని బట్టి కాస్త బియ్యం పిండి అనేది ఎక్కువ పట్టొచ్చు, తక్కువ పట్టొచ్చు. కాబట్టి మీరు అర కేజీ బెల్లం కోసం చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా కేజీన్నర, కేజీ పావు బియ్యం అయితే నానబెట్టుకోవాలి. ఇలా తీసుకున్న ఈ బియ్యంను శుభ్రంగా 3-4 సార్లు బాగా కడగాలండి. కడిగిన తర్వాత వీటిలో నీళ్లు పోసుకుని ఒక రాత్రి ఒక పగలు ఖచ్చితంగా 24 గంటల సేపు ఇవి నానాలి. అలాగే ఈ బియ్యంను ఉదయం సాయంత్రం కూడా ఒకసారి కడిగి ఆ నీటిని వంపేసి మళ్ళీ కొత్త నీళ్ళు అనేవి పోసుకుంటూ ఉండాలి. అలా చేయకపోతే ఈ బియ్యం అయితే పులుసు వాసన వస్తాయండి. కాబట్టి వీటిని ఎప్పటికప్పుడు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా నానిన బియ్యంను ఈ విధంగా జాలీల గిన్నెలో పోసి మొత్తం నీరంతా కూడా ఎక్కడ ఒక చుక్క నీరు లేకుండా మొత్తం నీరంతా వాడిపోయేలాగా ఇలా వాడేసుకోవాలండి. ఇలా నీళ్ళన్నీ వాడిపోయిన ఈ బియ్యంను ఒక క్లాత్ పైన ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ కింద మాత్రం పెట్టకూడదండి. అలా చేస్తే బియ్యం లోపల వరకు డ్రై అయిపోతాయి. మనకి ఇవి జస్ట్ తడి లేకుండా ఉండాలి అంతేగాని పూర్తిగా ఆరిపోకూడదు. మనం చేతితో పట్టుకొని చూస్తే మన చేతికి తడిగా అనిపించాలి కానీ చేతికి తడి మాత్రం తగలకూడదు. ఇలా ఆరబెట్టుకున్న ఈ బియ్యంను మిక్సీ జార్లో వేసుకుని పిండిలాగా ఆడుకోవాలి. లేదంటే దీనిని పిండి మర దగ్గర ఆడించుకుంటే ఇంకా మంచిది. ఇది మాత్రం అసలు ఎక్కడ మురుము లేకుండా మెత్తని పిండిలా ఆడించుకోవాలి. అరిసెలకైనా పాకుండలకైనా బియ్యం నానబెట్టుకుని పిండి చేసుకునే విధానం అయితే అంతా కూడా ఒకటేనండి. ఈ బియ్యంను పిండి పట్టించుకునే లోపు మనం కొబ్బరి ముక్కలు అయితే రెడీ చేసుకోవాలి. ఇది పాకుండలకు మాత్రమేనండి. ఈ విధంగా ప్యాన్ తీసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కొబ్బరి ముక్కలు అయితే ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలండి. పచ్చి కొబ్బరి ముక్కలు వీటిని చక్కగా బంగారు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. paakundalu తింటున్నప్పుడు కొబ్బరి ముక్కలు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా అర కేజీ బెల్లంకు ఒక కాయకి కాస్త తక్కువగా కొబ్బరి ముక్కలు అయితే నేను తీసుకున్నాను. వీటిని బాగా ఫ్రై అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మొత్తం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం.
బియ్యపిండి కూడా మనకి రెడీ అయిపోయిందండి. దీనిని తీసుకొచ్చిన తర్వాత మెత్తని జల్లెడతో ఎక్కడా కూడా మురుము అనేది లేకుండా పిండి జల్లెడతో జల్లెడ చేసుకోవాలి. ఇలా జల్లించుకున్న ఈ పిండిని ఈ విధంగా క్యాన్లో పెట్టుకుని గట్టిగా నొక్కేసుకోవాలండి. లూజ్గా లేకుండా మొత్తం అంతా కూడా దగ్గరికి ఈ విధంగా నొక్కి ఇలా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా పాకుండల కోసం అయితే మనం బెల్లాన్ని పాకం పట్టుకోవాలి. ఈ విధంగా నేను అర కేజీ బెల్లం అయితే తీసుకుని దీనిని కరిగించి ముందు వడకట్టుకోవాలండి. అలా చేయడం వల్ల అడుగున ఏమన్నా మలినాలు, ఇసుక అవి ఉంటే మనకి ఈ వడకట్టినప్పుడు అవి పోతాయి. కాబట్టి ఖచ్చితంగా వడకట్టి తీసుకోండి. అలాగే దీనిలోకి గ్లాసున్నర నీళ్ళైతే పోసుకోండి. నేను ఈ విధంగా మీడియం సైజ్ గ్లాస్ తీసుకుంటున్నా. మీరు పెద్ద గ్లాస్ అయితే ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోసుకుని బెల్లంని కరగబెట్టి వడకట్టుకోండి. బెల్లం పాకం పట్టుకోవడం కోసం మనం ఈ విధంగా మందంగా ఉన్న గిన్నెలు అయితే తీసుకోవాలండి. నేను ఇలా డైరెక్ట్గా ఏ గిన్నెలో అయితే చేయాలనుకుంటున్నానో దానిలోకే వడకట్టేసుకుంటున్నా. చూస్తున్నారుగా వడకట్టిన తర్వాత ఎంత ఇసుక ఉందో. ఈ బెల్లం పాకం కోసం ముందుగానే మీరు ఒక చిన్న గిన్నెలో నీటిని తీసి పక్కన పెట్టుకోండి, పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవడం కోసం. ఇలా బెల్లం మరిగే కొద్దీ మనకి చిక్కగా తయారవుతుంది. అప్పుడు ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా కొంచెం బెల్లం పాకం తీసుకుని ఈ విధంగా నీటిలో వేస్తే ఇది మనకి దగ్గరగా ఉండయి, కాస్త సాఫ్ట్గా ఉండపాకం అంటారు కదా, ఆ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కొంచెం యాలకుల పొడి వేసుకోండి. నేను వేయడం అయితే మర్చిపోయాను. మనం ఆడించుకున్న పిండి పట్టించుకున్న ఈ వరిపిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇలా పిండి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. అర కేజీ బెల్లంకి ఖచ్చితంగా కేజీ పిండి అనేది పడుతుందండి. నేను కేజీన్నర పిండి అయితే ఆడించుకున్నాను. దానికి నాకు అర కేజీ పిండి అయితే మిగిలిందండి. ఒక్కొక్కసారి బెల్లంను బట్టి కాస్త ఎక్కువ పిండి కూడా పట్టవచ్చు. కాబట్టి వరిపిండి అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోండి. దీనికి చెక్క గరిటెలు లాంటివి వాడితే మంచిదండి. కాస్త గట్టిగా ఉండి స్ట్రాంగ్గా ఉండే గరిటెలు అవిను. ఈ పిండి వేసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. అవసరమైతే ఎవరి హెల్ప్ అయినా తీసుకోండి. అలాగే ఇంతకుముందు పాకంలోనే మనం ఈ విధంగా కొబ్బరి ముక్కలు అనేవి వేసేసుకోవాలి. నేనైతే ఇప్పుడు వేస్తున్నాను. పాకం వచ్చిన వెంటనే ఇలా కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుని మొత్తం అన్నీ కూడా బాగా కలుపుకోండి. పాకుండలకి కాస్త వరిపిండి ఎక్కువగానే పడుతుందండి. మనం ఉండలు చేసుకోవడానికి సరిపడగా అయ్యే వరకు మనం ఈ విధంగా వరిపిండి వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగని మరీ ఎక్కువగా ఉండకూడదండి, ఇది చల్లారితే బాగా గట్టిపడిపోతుంది. కాబట్టి మనం ఉండ చేస్తుంటే కాస్త జారుగానే ఉండేలాగా కలుపుకుంటే మనం చేసేటప్పటికి అది అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం కూడా ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న దీనిలో కొంచెం ఆయిల్ వేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి.
వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం పక్కన ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. ఈ పిండి కాస్త మనం ఉండలు చేయడానికి మనకి వేడి అనేది తట్టుకోవడానికి సరిపోయేంత వరకు చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారనివ్వకూడదండి. కాస్త వేడిగా ఉండగానే ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు ఉండలైతే చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇంకాస్త పెద్దగా అవుతాయి. ఇదే విధంగా పిండి అంతా కూడా ఉండలు చేసి పక్కన పెట్టుకోండి. మనకి ఇవి లోపు ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇలా వేడెక్కిన ఆయిల్ అయితే బాగా వేడెక్కాలి. బాగా వేడెక్కిన తర్వాత మనం చేసుకునే ఉండలన్నీ వేసుకుని స్టవ్ను అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. లేకపోతే పైన వేగిపోయి కలర్ వచ్చేసి లోపల పిండిలా ఉండిపోతాయి. ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఒక నిమిషం వరకు కదపకూడదండి. ఆ తర్వాత జాగ్రత్తగా ఈ విధంగా కలుపుకుంటే ఇవన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. paakundalu ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఈ కలర్లోకి అయితే వస్తాయండి. ఇప్పుడు వీటిని తీసుకుని స్ట్రైనర్లో వేసుకోవాలి. paakundalu అయితే ఖచ్చితంగా కొంచెం పొగలు అనేది వస్తుందండి. అలా వస్తేనే ఇవి టేస్ట్ కూడా బాగుంటాయి. గోదావరి స్పెషల్ paakundalu అయితే రెడీ అయిపోయాయండి. ఇవైతే చాలా సాఫ్ట్గా తింటున్నప్పుడు కరకరలాడుతూ పైన చాలా బాగుంటాయి. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజుల పైన నిల్వ ఉంటాయి. సంక్రాంతి స్పెషల్ మరొక ఐటెం అయితే అరిసెలండి. వీటిని కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. అరిసెలకు కూడా బియ్యం నానబెట్టుకోవడం, పిండి పట్టించుకోవడం అంతా కూడా పాకుండలకి ఏ విధంగా చేసుకుంటామో అలానే చేసుకోవాలండి. దీనికి పాకం దగ్గర కాస్త తేడా ఉంటుంది, అలాగే చేసే విధానాల్లో కొంచెం తేడా ఉంటుంది. దీనికోసం ముందుగా అయితే మనం బెల్లంని ఈ విధంగా కరగబెట్టుకుని వడకట్టుకుని పాకం అయితే పట్టుకోవాలండి. బెల్లం పాకం రెడీ చేసుకునేలోపు ముందుగా మనం ఈ విధంగా నువ్వులను తీసుకుని 2 స్పూన్ల పెరుగు వేసుకుని ఈ విధంగా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మరీ ఎక్కువైతే వేసుకోకూడదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా పొడి పొడిగానే ఉండాలి. ఇక్కడ నేను బెల్లం అయితే కరగబెట్టుకుని వడకట్టుకుని ఈ విధంగా పాకంకి రెడీ చేసుకుంటున్నా. వీడియోలో ఎంత ఎక్కువ అవుద్దని ఆ ప్రాసెస్ అంతా చూపించలేదు. అలాగే అరిసెలకు కూడా నేను అర కేజీ బెల్లంతో తయారు చేసుకుంటున్నాను. దేనికైనా కొలత, అరిసెలకైనా పాకుండలకైనా కొలత అనేది ఎప్పుడూ కూడా బెల్లంతో తీసుకుంటారండి. అర కేజీ బెల్లం, కేజీ బెల్లం అని తీసుకుంటారు. దీనికి కూడా అర కేజీ బెల్లంకి కేజీ బియ్యం పిండి అనేది మనం రెడీగా పెట్టుకోవాలి. మీరు ఇంకొక పావు కేజీ ఎక్కువగానే పోసుకుని పెట్టుకోండి. బెల్లం కాస్త చిక్కబడుతున్నప్పటి నుంచి పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా నీటిలో కొంచెం పాకం వేస్తే అది మనం వేయగానే ఈ విధంగా గట్టిగా అయ్యి ఇలాగ ఇది చేస్తే మనకి ఈ విధంగా అప్పడం మాదిరిగాను ఇలా రావాలి. ఇది చల్లారిన తర్వాత అయితే మనకి విరగ్గొడితే ఇది విరుగుతుందండి. ఈ విధంగా కాస్త గట్టి పాకమే పట్టుకోవాలి. ఇలా పాకం వచ్చిన తర్వాత దీనిలో కాస్త యాలకుల పొడి వేసుకుని కలుపుకుని కొంచెం కొంచెంగా బియ్యపిండి అయితే వేసుకోవాలి. మనం బియ్యపిండి వేసుకునేటప్పుడు ఖచ్చితంగా స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. స్టవ్ మీద మీరు స్టవ్ ఆన్ చేసి ఈ విధంగా పిండి వేస్తే పాకం వేడిగా ఉండి ఎక్కువ బియ్య పిండి అనేది పట్టేస్తుంది.
పిండి వేసే విధానంలో కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కో మాదిరి వేస్తారండి. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వరకు కొంతమంది చేసుకుంటారు. అలాగే మీకు ఎవరైనా హెల్ప్ ఉంటే మాత్రం ఇంకొంచెం పిండి వేసుకోండి. అంటే మనకి ariselu అనేవి త్వర త్వరగా మనకి ఒత్తి ఇస్తూ ఉంటే మనకి పిండి అనేది గట్టిపడకుండా ఉంటుంది. అలా హెల్ప్ ఎవరూ లేకపోతే మీరు కాస్త జారుగానే చేసుకోండి. అంటే నాకైతే ఇక్కడ అర కేజీ బెల్లంకి కేజీ వరిపిండి చేసుకుంటే అది ఇంకా 2 గుప్పెళ్ళ వరకు అయితే మిగిలిందండి. పిండి మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ జారుగా కాకుండా మీడియం సైజులో ఉండేలా చేసుకోండి. అలా చేసుకుంటే మీరు ariselu చేసుకునేటప్పటికి ఆ కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే ఇక్కడ చూస్తున్నారుగా ఈ విధంగా అయితే చేసుకున్నాను. మీకు ఎవరు హెల్ప్ లేకపోతే మీరు ఇంకా కాస్త జారుగానే ఈ పిండి కలుపుకోండి. ఇప్పుడు దీనిపైన కాస్త నూనె వేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసుకుని డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే మనం రెడీ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేలోపు మనం ariselu అయితే ఒత్తుకుని పెట్టుకుందాం. ఈ విధంగా మనకి అరిసెల పిండి అయితే మనం ఒత్తుకోవడానికి సరిపడినంత వేడి వరకు చల్లార్చుకోవాలి. మరీ ఎక్కువగా పూర్తిగా చల్లారనివ్వకూడదు. అలా చల్లారితే ఈ పాకం అనేది, ఈ పిండి అనేది గట్టిగా అయిపోతుంది. ఇలా చిన్న చిన్న ఉండలు తీసుకుని ఈ విధంగా మనం నానబెట్టుకున్న ఈ నువ్వులలో బాగా పట్టించి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ariselu అయితే ఒత్తుకోవాలి. వీటిని మరీ పలుచగా చేసుకోకూడదండి. కొంతమంది అయితే ఇంకాస్త మందంగానే చేసుకుంటారు. మీ ఇష్టాన్ని బట్టి చేసుకోండి. అలా అని మరీ పలుచగా మాత్రం చేసుకోవద్దు. ఇలా చక్కగా గుండ్రంగా ఒత్తుకుని వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అలాగే ariselu కూడా ఇలాగ ఆయిల్లో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. చేతులు అవి కాలుతాయి కాబట్టి జాగ్రత్తగా ariselu వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అరిసె వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల వేగవు. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ariselu ఒత్తుకునే స్టాండ్లు ఉంటాయండి, వాటిపైన పెట్టుకుని ప్రెస్ చేసుకుంటే ఇందులో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇవి బాగా నూనె పీల్చుకుంటాయండి. ఈ విధంగా మనం ఖచ్చితంగా ప్రెస్ చేసుకోవాలి. మీ దగ్గర ఎలాంటిది లేకపోతే ఒక స్టీల్ డబ్బాకి అడుగు వైపున బోర్లించి అడుగు వైపున అరిసె పెట్టుకుని మూతతో ప్రెస్ చేసినా కానీ ఆయిల్ అయితే బాగానే వచ్చేస్తుంది. ఇలా ప్రెస్ చేసుకున్న వీటిని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే మీకు ariselu ఒత్తివ్వడానికి కూడా ఖచ్చితంగా హెల్ప్ అనేది ఇంకొకళ్ళు ఉండాలండి. అలాగా మనకి ariselu అనేవి కరెక్ట్గా షేప్ రావడం కూడా మనకి ariselu చేసి ఇచ్చేవాళ్ళు కూడా మంచిగా చేస్తే ఇవి షేప్ అనేది కూడా బాగా వస్తాయండి. ఇదే విధంగా మొత్తం పిండి అంతా కూడా వేసుకోవాలి. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.